Welcome to KOMMASANI presents. నా పేరు రాధిక. ఈరోజు ఇడ్లీ దోశ గారెల్లోకి మనం రొటీన్గా చేసుకునే చట్నీల కంటే కూడా ఈరోజు నేను తయారు చేసి చూపించబోయే ఈ చట్నీని ఒకసారి తయారు చేసుకోండి. దానికోసం బాండీలో 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని పచ్చిశనగపప్పు, పచ్చి పల్లీలను వేసుకొని 2 నిమిషాల వరకు వేయించుకోవాలి. తర్వాత 7-8 వరకు పచ్చిమిరపకాయలని తీసుకొని అవి కాస్త మగ్గే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ chutney. రోజు తినేదానికంటే రెండు ఎక్కువగానే తింటారు మీరు ఈ చట్నీతో సర్వ్ చేస్తే. బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. తర్వాత అదే బాండీలో 4 టమాటాలని ముక్కలుగా కోసి ఇవి కూడా మెత్తగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చుకోవాలి. మిక్సీ జార్లో మనం వేయించుకున్నవి వెల్లుల్లి అలాగే ఉప్పు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. తర్వాత టమాటాలను కూడా వేసుకొని మరోసారి పేస్ట్ లాగా చేసేసుకొని ఒక గిన్నెలోనికి తీసేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత చట్నీలోకి వేసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే chutney రెడీ అయిపోయింది. తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి, మీకు బాగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ మీరు ఇలాగే ప్రిపేర్ చేసుకుంటారు. నా వీడియో కనుక నచ్చినట్టయితే కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.